హాయ్ అమ్మ అందరికీ. అమ్మకు కథ చెప్తా కార్యక్రమంలో మూడో కథ, మినీ కథ అనమాట. ఇది ఏంటంటే, ఒక అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద అడవి ఉన్నదనమాట. ఆ అడవిలో అనేక రకాలైన జంతువులు ఉంటాయి కదా, వాటితో పాటు ఒక అహంకారపూరితమైనటువంటి ఒక పెద్ద ఏనుగు ఉంది. అది భారీ పరిమాణంలో ఉండడం వల్ల మిగతా వాటికంటే నేనే పెద్ద, ఆ దర్పంలో, దర్జాలో, ఆకారంలో, అహంకారంలో అన్నిటా నేనే గొప్ప అనేటువంటి ఒక పెద్ద అహంకారానికి తయారు చేసుకొని తానే రాజు అడవికి, సింహం కంటే కూడా నేనే రాజుని అన్నట్టుగా ప్రతి ఒక్కరిని బెదిరిస్తూ ఉండేది. తను నడిచే దారిలో ఎవరిని అడ్డు రానివ్వకుండా, ఎవరైనా నడిచినా దారి వదలండి, నా తోవకి ఎవరు అడ్డు రాకూడదు, దారిలో నాకు సలాం చేయాలని చెప్పేసి హుకుం జారీ చేసి అందరినీ భయపెడుతూ ఉండేది. ఇలా సాగుతున్నప్పుడు ఆ ఏనుగు ఒక మడుగు దగ్గరికి నీళ్లు తాగడానికి వెళ్ళింది. అదే ప్లేస్లో నక్క ఒక నక్క ఒక నక్క విపరీతమైన దాహంతో వచ్చి అక్కడికి రెండు రోజులుగా దానికి దాహానికి నీరు దొరక్క ఆ మడుగులో నీళ్లు తాగడానికని వచ్చిందనమాట. నీళ్లు తాగడానికి వచ్చినప్పుడు అక్కడ అన్ని మిగతా జంతువులు కూడా ఉంటాయి కదా, ఆ మడుగులో మొసలి ఉంది. మొసలిని కూడా భయపెట్టి ఈ ఏనుగు, నిన్ను ఒక్క కాలుతో తొక్కానంటే నువ్వు చనిపోతావు, అందువల్ల నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నా జోలికి రావడానికి వీల్లేదు, నేను వచ్చినప్పుడు నువ్వు కూడా దగ్గర ఉండడానికి వీల్లేదని చెప్పేసి అలా అధికారం చేస్తూ ఉండేది. ఆ పరిస్థితుల్లో ఒక నక్క పాపం నీళ్లు తాగడానికని ఆ మడుగు దగ్గరకు వచ్చింది. మడుగు దగ్గరకు వచ్చి పాపం నోరు ఎలా పెట్టబోయిందో మడుగులోకి బొర్ర ఉంచి నీళ్లు తాగడానికని. ఇది ఏం చేసిందంటే ఏనుగు పెద్దగా అరుస్తూ, నీకు తెలియదా, మతిపోయిందా నీకేమైనా, ఈ అడవి అంతటికీ నేనే రాజుని, నన్ను చూస్తే సింహాలు పులులు కూడా భయపడి పారిపోతాయి, నీకెంత ధైర్యం వచ్చింది నేనున్నప్పుడు మడుగులో నోరు పెట్టడానికి తాగడానికి, నువ్వు పోతావా పోవా అని చెప్పి ఏనుగు తొండంతో నక్కని విసురు కొట్టింది. విసురు కొడితే పాపం అప్పటికే దాహంతో ఆకలితో అలమటించిపోతున్న నక్క ఏమైందంటే గిలగిలా కొట్టుకొని మోర్చిపోయింది. మోర్చిపోయినప్పుడు అప్పుడు ఇదంతా గమనిస్తున్న మడుగులో ఉన్న చిన్న చేప పిల్ల ఏం చేసింది తెలుసా? ఏం చేసింది అనుకుంటున్నారు? గబుక్కుని ఏనుగు తొండంలో దూరిపోయింది. దీనికి ఎప్పటి నుంచో బుద్ధి చెప్పాలని అన్నీ అనుకుంటున్నాయి, కానీ ఎవరికి వారు భయపడి బయటపడలేదు. ఈ చేప పిల్ల మాత్రం ఏనుగు తొండంలోకి దూరి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఒక చోట నక్కి లోపల నుంచి కరుస్తూ అరవడం మొదలుపెట్టింది. ఓ పక్క కరుస్తూ రెండో పక్క అరవడం మొదలుపెట్టింది. నువ్వు బలవంతుడు అయినంత చేత్రం చేత భగవంతుడికి ఏమీ గొప్ప కాదు, ఆకారంలో పర్వతాలు కూడా పెద్ద ఉన్నాయి, పెద్ద పెద్ద మాళ్ళు ఉన్నాయి, అవన్నీ అందరికీ రక్షణ ఇస్తున్నాయి, నీడనిస్తున్నాయి.
నువ్వు మాత్రమే అందరి మీద హుకుం జారీ చేసి భయపెడుతున్నావు. ఎవరికంటే నువ్వు గొప్ప, నువ్వు ఎవరికైనా మేలు చేసావా? ఏదైనా మేలు జరిగిందా నీ వల్ల? ఇంత అహంకారం ఎందుకు నీకు? ఇంత పెద్ద అహంకా ఆకారం ఉండి నువ్వు పరులకు కానీ నీకు నువ్వు కానీ నీకు నువ్వు చేటు చేసుకుంటున్నావు, ఇతరులకి కూడా అపకారమే చేస్తున్నావు. ఎవరికైనా ఒక్క మేలైనా చేసావా చెప్పు చెప్పు అని లోపల నుంచి అరుస్తూ కొరకడం మొదలుపెట్టింది. దీనికి ఏటైందంటే ఇంకా లోపలికి లోపలికంతా వెళ్ళిపోతూ ఉంటే చేపని తొండం నేలకేసి గట్టిగా చెట్లకేసి చేవలకేసి నేలకేసి బాదుతుంది. బాదుతుంటే దీని బాధ వర్ణనాతీతం, దెబ్బలు తగులుతున్నాయి విపరీతంగా, తొండానికి గీరుకుపోయి చెట్లు పోయి రక్తాలు కారుతున్నాయి. ఇంకా అలసిపోయింది ఏనుగు. అలసిపోయినది మిగతా వాళ్ళందరికీ కూడా పరిస్థితి అర్థమైంది. అమ్మో, ఎంత పెద్ద ఏనుగుని ఇంత చిన్న చేప పుల్ల బుద్ధితో భలేగా చెప్పింది. అయితే కూడా రేపొద్దున ఇంకేటి వల్లైనా మనకి ఆపదొచ్చినప్పుడు మన ఈ మిత్రుడు ఈరోజు బతికుంటే గనక మనకి సహకరిస్తాడు కదా అని అవన్నీ కలిపి మొసలి, కప్ప, నక్క, మిగతా జంతువులన్నీ కూడా ఆ చిన్న చేపల్లే ప్రాధేయపడడం మొదలుపెట్టాయి. స్నేహితుడా, ఈ ఏనుగును విడిచిపెట్టు, ఇది ఏ రకంగానైనా ఇప్పటికే బుద్ధి వచ్చింది దీనికి, ఇది ఏ రకంగానైనా మనకి ఉపయోగపడుతుంది భవిష్యత్తులో, ఉపయోగపడకపోయినా సరే మనం ఇక దీనికి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికి ఈరోజు జరిగిన సన్మానం చాలు, అందువల్ల మరి ఇంకా విడిచిపెట్టేయని అందరూ అభ్యర్థిస్తారు, అడుగుతారు. అప్పుడు ఏనుగు కూడా మొరపెట్టుకుంటుంది, నాకు ఎదురు లేదనుకున్నాను, నాకు ఎవరి వల్ల ఆపద రాదు అనుకున్నాను, కానీ ఒక చిన్న చేప పిల్లవైన నువ్వు నాకు ఎంత బుద్ధి చెప్పావు, నాకు బుద్ధి వచ్చింది. ఇక నుంచి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ ప్రతి ఒక్కరికి సహాయపడుతూ హ్యాపీగా ఈ వనంలో అందరితో ఒక స్నేహితుడిగా అన్నదమ్ముడిలా మెలుగుతానని చెప్పి బతిమలాడితే ఆవిడ చేప పిల్ల గబుక్కుని బయటకు వచ్చి మడుగులో దూరిపోయింది. ఏమ్మా చూడ చూడండి ఈ జ్ఞానం ఎంత బాగా చెప్పిందో, బుద్ధి చెప్పిందో ఏనుక్కి. అలాగా పిల్లలు మీరు కూడా మార్కులు ఎక్కువ వచ్చాయనో, అమ్మ గొప్ప గొప్ప స్నాక్స్ ఎక్కువ ఖరీదైనవి పెట్టిందనో, మనం మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు టూ వీలర్లోనో ఫోర్ వీలర్లోనో వస్తున్నంత మాత్రం చేతనో, అందరికంటే మనం రిచ్గా ఉన్నామనో తోటి పిల్లలతోటి ఎట్టి పరిస్థితుల్లోనూ వైరం తెచ్చుకోకూడదు. ప్లస్ ఏంటంటే వాళ్ళని అస్సలకే చిన్న చూపు చూడకూడదు. పిల్లల్ని, స్నేహితుల్ని, తోటి వారిని అందరితోటి స్నేహంగా మెలుగుతూ ప్రేమిస్తూ ఉండాలి. ఏమ్మా అహంకారం కూడదు అనేది ఇందులో నీతి. అడగండి అమ్మా, మీ పిల్లల్ని ఏమేం క్వశ్చన్స్ వేసారో నాకు కామెంట్లో రాయండి. మీ పిల్లల్ని ఏమేం క్వశ్చన్స్ అడిగి సమాధానాలు రాబట్టారో నాకు ఈ కామెంట్స్లో రాయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మకి కథ చెప్తా అనేటువంటి కార్యక్రమంలో నాలుగో కథతో మీ ముందుంటాను. నేను మీ తులసి. Thank you.